మీకు తెల్ల జుట్టు ఉంటే ఈ మాదిరిగా ట్రై చేయండి. ఫస్ట్ ఏం చేయాలంటే స్టవ్ అనేది ఆన్ చేసుకొని స్టవ్ పైన ఇనుము కడాయి పెట్టుకొని తర్వాత అందులో వచ్చేసి ఒక స్పూను మెంతులు, ఒక స్పూన్ వచ్చేసి లవంగాలు, ఒక స్పూన్ వచ్చేసి ఆవాలు, ఇవన్నీ కూడా వేసేసుకున్నాక మనకు బ్లాక్ కలర్ వచ్చేదాకా రోస్ట్ అనేది చేసుకోవాలి. స్టవ్ వచ్చేసి ఎక్కువ సిమ్లోనే పెట్టుకోండి, ఐలో అస్సలు పెట్టుకోకూడదు. ఈ మాదిరిగా బ్లాక్ కలర్ అనేది వచ్చినాక స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని చల్లారి పెట్టుకొని మనం జింజర్ గార్లిక్ పేస్ట్ దంచుకుండే కిచెన్ రోల్ ఉంటుంది కదా, అందులో వేసేసుకొని ఎంత ఈలవుతుందో అంత మెత్తగా పౌడర్ అనేది చేసుకోవాలి. తెల్ల జుట్టు అనేది రాదండి ఈ మాదిరిగా ట్రై చేసినారంటే. ఈ మాదిరిగా దంచు మెత్తగా దంచేసుకున్నాక ఒక బౌల్ తీసుకొని ఒక ఫిల్టర్ తీసుకొని ఈ పౌడర్ అంతా కూడా జల్లించుకోవాలి. ఈ మాదిరిగా జల్లించుకున్నాక తర్వాత ఇందులో వచ్చేసి ఒక రెండు స్పూన్లు కోకోనట్ ఆయిల్ అనేది వేసుకొని బాగా ఉంటలు లేకుండా మిక్సింగ్ అనేది చేసుకోవాలి. చూడండి ఎంత బాగుంది కదా, హెయిర్ డే అయితే రెడీ అయిపోయింది. హెయిర్ డే హెయిర్కి అంతా అప్లై చేసుకుని ఒక గంట సేపు నుంచి మీరు వాడే షాంపూ ఏదైనా పర్లేదు, ఆ షాంపూతో వాష్ చేసేసుకోవాలి. మీకు అందరికీ నచ్చింది అనుకుంటే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్.